మిమ్మల్ని అందరినీ, పెద్దలందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో పైన వాతావరణం వేడిగా ఉంది, రాజకీయ వేడి కూడా ఎక్కువగా ఉంది. ఒక పక్కన చూస్తే మంచి ఆశయం ఉన్న నాయకుడు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఉండకూడదు అని చెప్పి సంక్షేమ పథకాలు పెట్టి ఈ పేదరికాన్ని తగ్గించిన వ్యక్తి. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచి విలేజ్ క్లినిక్లు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల పిల్లలు ఎవరూ కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదువుకోవాలి అని చెప్పి గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇచ్చి విద్యని ప్రోత్సహిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా 13,50,000 కోట్లు తీసుకొచ్చి 158 పరిశ్రమలు పెట్టి 4,20,000 ఉద్యోగాలు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత మంచి పరిపాలన సాగిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన ఉంటే దుర్మార్గులంతా కలిసి ఒక పక్కన ఉన్నారు. వాళ్ళ ధ్యేయం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని దించడమే. ఎందుకంటే ఈ వ్యక్తి ప్రజలకు మంచి చేస్తున్నాడు, ఈ వ్యక్తిని ఉంచకూడదు. గతంలో కూడా ఇదే ఆదాయం వనరులు ఉన్నాయి, ఇన్ని పథకాలు ఎందుకు లేవు, సంక్షేమం ఎందుకు చేయలేదు, మీరంతా ఆలోచించాలి. పెద్ద గతంలో కూడా ఇది ఆదాయం ఉంది, ఎందుకు చేయలేదు, ఈయన ఎందుకు చేయగలుగుతున్నాడు, ఈ ఆదాయం అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది, మీరు ఆలోచించాలి.